హలో అందరికీ, welcome back to my channel. It's me Sri Shilpa. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాలామృతంతో లడ్డూలు. ఇవి మ్యాక్సిమం అందరికీ చిన్నపిల్లలకి అంగన్వాడీలో ఇస్తారు. ఇది వాళ్ళు తినకపోతే దీన్ని వేస్ట్ చేయకుండా దీంతో కొన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. దాంట్లో ఒకటి లడ్డు. దీన్ని చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. చూసేద్దాం ఎలా చేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు కొంచెం నెయ్యి, బెల్లం, పాలు, బాలామృతం. ఇవి ఉంటే సరిపోతుంది. యాలకుల పొడి your option, అది నేనైతే తీసుకోలేదు, మీరు కావాలంటే మీరు తీసుకోవచ్చు. పొయ్యి పైన కడాయి పెట్టేసుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యి మంచిగా కరిగిన తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. పూర్తిగా నెయ్యి అయితే మా వాళ్ళు తినరు, స్మెల్ వస్తుంది. సో అది మీ ఆప్షన్, మీరు నెయ్యి అయినా ఫుల్గా తీసుకోవచ్చు, లేదంటే నూనె అయినా ఫుల్గా తీసుకోవచ్చు. నేను రెండు కొంచెం కొంచెం తీసుకుంటున్నాను. అది వేడైన తర్వాత ఒక గిన్నె నిండా బాలామృతం తీసుకున్నాను. అది మీ ఇష్టం, మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేనైతే ఒక కప్పు తీసుకుంటున్నాను. ఒక గిన్నె నిండా తీసుకుని దాంట్లో వేసుకున్నాను. మంచిగా కలుపుకోవాలన్నమాట. నూనె అండ్ నెయ్యి దానికి మొత్తం అంటుకోవాలి, మంచిగా వేగాలన్నమాట. అది సిమ్లోనే పెట్టుకోవాలి మంట ఖచ్చితంగా, లేదంటే మాడిపోతుంది. మీరు ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారనుకోండి, అది తొందరగా మాడిపోతుంది, మళ్ళీ టేస్ట్ కూడా రాదు. అందుకోసమని సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటేనే అప్పుడు కొంచెం లేట్ అయినా కానీ మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇది లైట్గా గోల్డెన్ కలర్ లాగా మారుతుంది. మారిన తర్వాత దాని నుంచి ఒక రకమైన స్మెల్ వస్తుంది అనమాట, స్వీట్ స్వీట్ స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చిన తర్వాత ఒక కప్పు నిండా పాలు, మీరు గ్లాస్ నిండా అయినా తీసుకోవచ్చు, ఒక కప్పు నిండా అయినా మీ ఇష్టం, మీ ఆప్షన్, మీరు దేన్నైనా దేంతో అయినా తీసుకోవచ్చు. నేనైతే కొన్ని ఒక కప్ అదే ఒక గ్లాస్ నిండా తీసుకున్నాను. దాని తర్వాత బెల్లం ఒక చిన్న గిన్నె నిండా బెల్లం తీసుకున్నాను. మీ స్వీట్నెస్ని తగ్గట్టు మీరు తీసుకోండి, నేను నా స్వీట్నెస్ తగ్గట్టు నేను తీసుకుంటున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత ఈ రెండు మంచిగా మిక్స్ అయిపోవాలి, ఉండలు లేకుండా మళ్ళీ గట్టి గట్టిగా అయిపోతుంది ఒకటే దగ్గర. అట్లా కాకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఇట్లా పిండి అనేది చిక్కగా అయిపోతుంది దగ్గరికి, మనం నార్మల్గా చపాతీ పిండి పిసికినట్టు అవుతుంది. మంట మాత్రం ఎక్కువ పెట్టొద్దు, సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, అప్పుడైతేనే అది మంచిగా అవుతుంది. నేను సడన్గా ఎక్కువ పెట్టినా అది మాడిపోయింది కింద, సో అయినా పర్లేదులే తక్కువ పెట్టేసిన. సో ఇట్లా పెనం నుంచి అది వేరైపోవాలి, పిండి అనేది వేరైపోయిన తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట. దాంట్లో వాటర్ అనేది మొత్తం పూర్తిగా ఇనికిపోవాలి. ఇనికిపోయేంత వరకు కలుపుతూ ఉంటే అది గట్టిపడుతుంది అనమాట. మంచిగా దగ్గరకు అయిపోయిన తర్వాత అది కొంచెం చల్లారనివ్వాలి. లైట్గా గోరువెచ్చగా హీట్నెస్ ఉన్నప్పుడే మీరు లడ్డూలు అనేది కట్టుకోవాలి. చేతికి నూనె ఆర్ నెయ్యి ఏదైనా మీరు ఏదైనా ఒకటి చేసి లడ్డూలు కట్టుకుంటే ఏంటంటే సాఫ్ట్గా వస్తుంది. నేను నార్మల్గానే దాంట్లో గీ వేసిన, అన్న చేతి కూడా ఇంతకుముందు రుద్దుకుని ఉండే, సో అట్లనే కట్టేసిన. ఒకటి చిన్నగా చేసుకున్న, ఒకటి పెద్దగా చేసుకున్న. మీరు తినేదాన్ని బట్టి లడ్డు సైజ్ అనేది కట్టుకోవాలి. చాలా ఈజీ అండి ఈ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. బాలామృతం వేస్ట్ కాకుండా మీ పిల్లలకి ఈజీగా ఎక్కువ పోషకాలతో పొట్ట నింపొచ్చు. Thank you so much. Like.